చిల్లన పడుకొని ఉన్నాడు. సో ఏంటని చూస్తే ఫుల్ ఫీవరు. మాది ఎంత చల్లగా ఉందో దానికి ఆపోజిట్ ఉందంటే అర్థం చేసుకో, అంత వేడిగా ఉంది ఈడ.
ఫీవర్
దానికి ఎందుకు చేసిర్రు?
అరే ఇప్పుడు మన దగ్గర బండి కూడా లేదు. ఆ పిల్ల వచ్చి జర ప్రేమతో టాబ్లెట్ వేసినా నీకు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మేము వేస్తే మంచిగా ఉంటుంది కదా, ఆ పిల్ల వేసినా మంచిగా ఉంటుంది, ఆ పిల్ల వేసినా మంచిగా ఉంటుంది.
వేడిగా ఉందిరా, ఆగు.
తగ్గుతుంది, ఏం కాదు.
మరి
వద్దు.
ఏ నువ్వు గమ్మునుండు, నేను పిలుస్తా, నీకెందుకు?
ఆహా. తర్వాత తింటా.
కొంచెం తిను, లేవు లేవు ప్లీజ్, లేరా ప్లీజ్ రా, కొంచెమే తిను. ఏయ్ లేవట్.
ఉమ్.
టాబ్లెట్ వేసుకో.
నువ్వు నాతో ఉంటే చాలే పానలైనా నీకు అర్పించుకుంటానే.
ఏమైంది సడన్లా?
వస్తాన్నాడా?
కానీ ఎంత ప్రేమ ఉంటే సుమ్మి అంత దూరం చేసి కాలు ఒత్తుతుంటే ప్రేమ చల్లగున్నా.
అన్న వాడికి ఏమన్నా అయితే ఏందన్నా మరి?
ఎందుకు బాధపడుతూ?
ఏమాకు ఎందుకు ఏడుస్తున్నావు సుమి?
నీ మీద ప్రేమతోనే సచ్చి బతికినలోన నా ప్రాణమై.
What hey guys, welcome to the channel Mister Ajay Official.
Mister Ajay official.
So guys, ఏమైందంటే లైక్ చిల్లనకి ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. సో నేను రాజన్ గడు బయటికి వెళ్ళిపోయినా, పండు కూడా లేదు, పండు విజయవాడ పోయింది, అల్విన్ గాడు నేను రాజన్ లైక్ బయటికి వెళ్ళిపోయినాం. సో రాగానే నార్మల్గా చిల్లన పడుకొని ఉన్నాడు. సో ఏంటని చూస్తే ఫుల్ ఫీవరు. నేను జస్ట్ ఇప్పుడే ఇట్లా టచ్ చేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన, కావాలంటే రండి చూపిస్తాను.
ఫుల్ లేనే లేగట్లేదు, చాలా ఉంది.
ఫుల్ ఫీవర్ వచ్చేసింది, ఇది చూడండి ఫుల్ ఫీవర్. ఇప్పుడు చూడు చిల్లనా
మామా
హాస్పిటల్ పోదామా?
మామా
వద్దురా,
చాలా ఒళ్ళు కాలిపోతుంది, చేతులు కాలిపోతున్నాయి అన్న.
వద్దురా.
వద్దంటే ఎట్లా అన్నా మరి హాస్పిటల్ పోవాలి కదా మరి. ఇప్పుడు ఈ కండిషన్లో నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి ఫుల్ ఫీవర్, నేను షాక్ అయిపోయినా. ఇంత మార్నింగ్ వరకు ఇంత యాక్టివ్ ఉన్నా సడన్గా డల్గా పడిపోయేసరికి నేను బా నాకు ఎట్లా అయిపోయింది ఇక.
ఫుల్ కాలుతుంది చేయగలదు,
టాబ్లెట్ తీసుకొని వేసుకుంటా.
ట్యాబ్లెట్ వేసుకుంటావా తెస్తే?
ఉమ్.
ఫుల్ ఫీవర్ ఉంది కదా, ఇగో మొత్తం ఒళ్ళు కాలిపోతుంది, చెయ్యి నుంచి మొత్తం.
మొత్తం కాలిపోతుంది.
మో
మమ్మ హాస్పిటల్కి వెళ్ళాం, ఫుల్ ఉంది నీకు ఫీవర్.
వద్దురా, నేను రాను.
ఒక నిమిషం, నా దగ్గర ట్యాబ్లెట్లు ఉన్నాయి అనుకుంటా, ఒక్క నిమిషం ఆగు. ఒకసారి పట్టరా.
అబ్బా.
ఆ పారాసిటమాల్ నుంచి వెనకాలది
ఇది కాదురా,
అదే పారాసిటమాల్.
ఇదా?
ఇది సెట్ అవుతుందా?
డోలో ప్లస్ అది.
వేసుకోవచ్చు అది.
ఇది
ఇది కూడా
ఇది పెయిన్ రా, ఇవి పెయిన్ ఇవి.
పారాసిటమాల్ అయ్యో అవి ఇట్లా ఉన్నా నాన్న, బ్లూ కలర్లో ఉంటాయి కానీ ఇవి కావురా, ఇవి వేరేవి, ఇవి పండువి. సరే ఒకసారి ఆగు, ఒకసారి ఫోన్ ఒకసారి ఆగు, సుమి ఫోన్ చేద్దాం. సుమి నెంబర్ ఏమైనా ఉంటుందిరా? సో ఎందుకంటే మనం ఎంత ట్యాబ్లెట్ ఇచ్చినా వేరు, ఒకళ్ళు వచ్చి ప్రేమ చూపించి ట్యాబ్లెట్ వేసే వేరు. ఒకసారి రమ్మందాం, ఎందుకంటే మంచి హెల్త్ బాగాలేదు కదా.
హలో.
చెల్లి ఏడా?
ఓ వస్తున్నా అన్న, దారిలో ఉన్నా.
సరే కానీ అయితే చిన్న హెల్ప్. బేసిక్గా నా దగ్గర బైక్ లేదు, బైక్ తమ్ముడు తీసుకుపోయిండు రావణ్ గడు ఎటో బయటికి వెళ్తా అంటే.
ఆ,
సో ఇప్పుడు ఏమైందంటే చిల్లన్నకి హెల్త్ బాగాలేదు, ఫుల్ ఫీవర్ వచ్చేసింది చాలా.
ఎట్లా అన్నా, మార్నింగ్ వరకు మంచిగా ఉండే కదన్నా.
అదే మార్నింగ్ వరకు ఉండేనే, మేము ముగ్గురం బయట
మీరేం చేస్తున్నా వాడికి అలా ఫీవర్ ఉన్నప్పుడు?
ఏహే
తట్టుకోలేని బాధ మిగిలే గుండెలోన.
మేము బయటికి వెళ్ళి చిన్న ప్రమోషన్ ఉంటే పాట ప్రమోషన్ పాట కొట్టుకొని వచ్చేసరికి
అలా పండుకున్నాడు, సడన్గా వచ్చేసింది అలానే.
సడన్గా పడుకొని ఉంటే ఫీవర్ వచ్చింది.
ఉమ్.
సో ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే వస్తున్నావు కదా, వచ్చే దారిలో ట్యాబ్లెట్స్ పట్టుకురా, అంటే మర్చిపోకు.
ఆ,
ఇంకోటి ఏంటంటే ఫుల్ ఫీవర్ ఉంది, లైట్ కోల్డ్ కూడా ఉంది, అట్లా ఆ- ఆ ట్యాబ్లెట్ పట్టుకురా సరేనా?
వాడు హాస్పిటల్ పోయిందా?
హాస్పిటల్ వస్తలేడంటే నా నాకు హెల్త్ బాగాలేదురా, నాకు ఇంజక్షన్ భయం అంటున్నా, కానీ నువ్వైతే పట్టుకురా.
ఉమ్. ఎంత పిలిచినాం రావట్లే అసలు.
రాగన్నా, నేను టెన్ ఫైవ్ మినిట్స్ ఎంత జల్ది అయితే అంత జల్ది వస్తాను నేను.
సరేదా అవుదా. ఆ పిల్ల ట్యాబ్లెట్, ఈ ట్యాబ్లెట్ వేస్తే సెట్ కాదులే, ఆ ట్యాబ్లెట్ వేస్తే బెటర్. సరేదా మనం వెళ్దాం. ఫుల్ ఫీవర్,
ఆ.
ఫోన్ చేసినాం కాదన్న, ఈడ వెళ్ళిపోదాం కదా, ఈడ క్లినిక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళేసి వస్తే అయిపోతుంది కదా.
ఏం కాదురా, తగ్గకపోతే పోదాం.
క్లినిక్ వెళ్తే ఒక ఒక ఇంజక్షన్ ఇస్తే ఖతం, సేఫ్ అయిపోతాడు కాకా.
ఉమ్. ఇన్- అబ్బా, ఇంజక్షన్ వేయించుకుందాం రా మామ.
ఇప్పుడు నా దగ్గర బండి లేదు, సుమి ఫోన్ చేసి నుండి వస్తా అంటుంది, ఆ ట్యాబ్లెట్లు ఇస్తా అన్నది మళ్ళా.
ఉమ్.
దానికి ఎందుకు చేసినరా?
అరే ఇప్పుడు మన దగ్గర బండి కూడా లేదు, ఆ పిల్ల వచ్చి జర ప్రేమతో ట్యాబ్లెట్లు వేసినా నీకు మంచిగా అనిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మేము వేస్తే మంచిగా ఉండదు కదా, ఆ పిల్ల వేసినా మంచిగా ఉంటుంది, ఆ పిల్ల వేసినా మంచిగా ఉంటుంది.
ఆ.
మధ్యాహ్నం తిన్నావా?
తినలేరా.
మధ్యాహ్నం కూడా తినలే. తినందే టాబ్లెట్ వేసుకున్నా.
మొత్తం ఫీవర్. పొద్దున్న ఈయన ఈయనే వండుకున్నాడు.
ఎవరు? అవురా ఇంత ఫీవర్ ఆరా, చాలా డేంజర్ ఉంది తెలుసా.
ఎర్రగా అయిపోయింది ముఖం కొని ఫీవర్తో.
మాది ఎంత చల్లగా ఉందో దానికి ఆపోజిట్ ఉందంటే అర్థం చేసుకో, అంత వేడిగా ఉంది ఇక్కడ. చేతికి కూడా చెమటలు వచ్చేస్తున్నాయి, ఎందుకు ఇట్లా?
వేడి బాయి
అమ్మో మనకి ఇవి ఎండాకాలం ఏమో కానీ పడుకున్నా కూడా జ్వరం వచ్చేస్తుంటుంది. ఒకసారి వెళ్తే అయిపోతుంది కదా చిల్లన్న హాస్పిటల్.
ఎండకి ఇంకా జల్ది పోదాం, బండి మీద ఎక్కువ ఇట్లా పోద్దాం అంతే.
మీ హీరోకి మొత్తం ఫుల్ ఫీవర్ వచ్చేసింది తెలుసా.
తగ్గకపోతే పోదా.
నిజం చెప్పరన్నా,
ఏ దా ఒక్క నిమిషం, నువ్వు పట్టుకో, జస్ట్ పట్టుకో.
చూడు నువ్వు చూడు.
ఏందన్నా సడన్లో?
నాకేం తెలుసే ఫీవర్ ఫీవర్ అంటే నేనే బాధపడ్డా.
అరే చిల్,
యో ఈడ పట్టుకో, లోపల ఒకసారి చేయబెట్టు, ఎంత వేడిగా ఉంది.
అరే ఏమైందా? అరే
సార్ టాబ్లెట్ తెచ్చినావా?
తెచ్చిన అడు ఫస్ట్ ఏదో ఒకటి తినిపించిన.
ఏం తినిపిస్తున్నావు? ఏం తెచ్చినావు? ఏంటిది అదే?
ఏందది?
మీరు ఏదో ఒకటి తేవాలి కదన్నా మరి. మరి తినకుండా ఎట్లా వేసుకుంటాడు అన్న టాబ్లెట్?
ఇడ్లీ తెచ్చినావా? ఆ ఇడ్లీ ఏం కాదు తినిపించచ్చు. ఆ ఇడ్లీ బెస్ట్ ఆప్షన్.
ఇంతసేపు ఏం చేస్తారన్న మీరు?
బండి లేదు, రామన్ కూడా ఎత్తుకోపోయిండే.
మేము కూర్చున్నామా?
చట్నీ కొంచెం దాంట్లో వేసి తినిపి. అమ్మ
అది వద్దులే సాంబార్ మరొద్దు, వేడవుతుంది.
సాంబార్ వద్దు.
సాంబార్ వద్దు, అదేసి నువ్వు అది తీసుకో, నేను వాటర్ తెస్తున్నావు. నేను తెస్తావు వాటర్.
హాట్ వాటర్ పెట్టాలా?
వద్దు వద్దు, నార్మల్ వాటర్ తీసుకో. చిల్లనా లే కొంచెం తిను,
అరే
తర్వాత తింటా.
కొంచెం తినానా.
ఏ తర్వాత లేదు ముందు లేదు, లేపు ఫస్ట్. అరే తినంది ఎట్లా వేసుకుంటావురా?
నువ్వు చేదుగా ఉంది.
తినంది టాబ్లెట్ చేసుకోవచ్చు.
నువ్వు చేదు ఉంది సుమ్మి, నాకు వద్దు.
ఏం రావు, కొంచెమే తిను,
వద్దు, తర్వాత తింటా.
కొంచెం తిను. లేవు లేవు ప్లీజ్, లేరా ప్లీజ్ రా, కొంచెమే తిను. హాట్, ఇది హాట్ వాటరేనా?
లైట్ హాట్, ఎక్కువ హాట్ తెస్తే మళ్ళీ వద్దని.
హాట్ వాటర్
కొంచెమే తిను, ఎక్కువ నీకు చేదు అనిపిస్తుంది, కొంచెమే తిను.
ఆడ పడుకోబెట్టి ఇట్లా నార్మల్ ఒరిగిపెట్టు అయితేలే అన్నకి.
అందుకని అంటారా అయ్యా టైంకి తినాలని చెప్పి. ఓ దుంకులాడుతూనే ఉంటావు.
చాలు.
అరే ఏం తిన్నావనరా, తినరా కొంచెం. ఒకటే తిను, ఒకటే తిను, తర్వాత టాబ్లెట్ వేసేసుకో. ఎందుకు చిల్, టేక్ కేర్ చేసుకోవచ్చు కదా చిల్.
నేనేమన్నా హాస్పిటల్ హాస్పి హాస్పిటల్ పోదాం కాదు, హాస్పిటల్ పోదాం అంటే హాస్పిటల్లో వద్దురా ఇదిరా అని అన్నాడు.
నువ్వు మార్నింగ్ కాల్ చేయాలి కదా చిల్, నీకు అవ్వకపోతే.
టాబ్లెట్ తెచ్చిన.
హాస్పిటల్కి అయిపోతే మొత్తం తగ్గిపోతుంది మనం.
ట్యాబ్లెట్లా? ట్యాబ్లెట్ తెచ్చింది.
తెచ్చినా తెచ్చినా తెచ్చినా.
తెచ్చినావా?
కానీ ఇడ్లీ ఒకటి ఇడ్లీ తిని ట్యాబ్లెట్ వేసుకో బెటర్.
రే అల్విన్,
అరే
సడన్గా జ్వరం
టాబ్లెట్లు తీసుకురా.
చూసుకోవాలి కదరా, మార్నింగ్ కాకపోతే ఫోన్ చేయాలి కదరా మరి నాకు.
ఆయన వంట రూమ్ అంటారు.
సడన్గా జ్వరం వచ్చాడు ఏందన్నా?
ఏమోరా.
చూసుకోవాలి కానీ వెళ్తూ మళ్ళా.
అందుకనే అంటారా నైట్ టైంలో తిరగొద్దని. ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయో.
ఇప్పుడు సుమ్ము ఉంది కాబట్టి ఇడ్లీ తెచ్చింది, అదే వేరే అయితే బిర్యానీ తెస్తుండే.
ఏందన్నా అంటే బాగాలేదన్నా, జోకులు వేయకూర్రి మీరు.
సరేలే, ఇంత ఫాస్ట్గా వచ్చినవే అమ్మ నీ ప్రేమ సల్లగుండా. జస్ట్ ఇట్లా ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కాల్ చేసిన వస్తున్నా అన్నది ఆల్రెడీ, కానీ ఇంత జల్ది వస్తాం అనుకుని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
నాకేం అర్థం కాదు. నేను ఆల్రెడీ దారిలోనే ఉన్నా అన్న.
ఇట్లా కష్టమే కదా.
ఏంద్రా చేల్ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావు ఏంద్రా, ఎందుకు రా అట్లా
నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కదా.
జ్వరం ఏమైనా ఈ అమ్మ చెప్పొస్తా.
ఇష్టం వచ్చినట్టు
నువ్వు తిరుగుతున్నావు?
ఇష్టం వచ్చినట్టు తిరుగుడు, ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకోవడం, ఫోన్ వాళ్ళు కొట్టుడు కాదు.
ఆ ఫోన్ వరగొడతావు.
ఫోన్ చెప్తున్నా ఫోన్ దూరం పెట్టానా కానీ ఫోన్ దూరం పెట్టకపోవడం.
చాలే.
అరే ఒక్కటి కూడా కంప్లీట్ కాలేదు, టాబ్లెట్ వేసుకో, ఎట్లా వేసుకుంటావు?
తినానా ఒకటి ఒకటే ఇడ్లీ తిన్నావు, ఇంకోటి తిను.
ఒకటే అయిపోయింది.
అల్విన్ గానికి ఇవ్వండి తింటాడు.
ఆడికి బాగుంది, ఆడగో బాగానే ఉన్నాడు ఆడు, నువ్వు తిను.
నాకు బాగానే ఉంది, ఇంకా తగ్గలేదన్న ఫీవర్.
రెండు ఇంజ రెండు ఇంజక్షన్లు వేస్తే సెట్ అయిపోతాడు.
ఏ హాస్పిటల్
ఏ తగ్గకపోతే హాస్పిటల్
హాస్పిటల్ పోదామన్నా
అన్న మన సెలైన్ లాగా వెళ్తాను, ఇంజక్షన్ పొడిపించుకుంటే అయిపోయింది కదా.
పోవాల్సిందే.
తగ్గిపోతుంది, ఇంకా తగ్గింది.
అన్ని వైరల్ ఫీవర్లు అన్న బయట.
ఏ నా నీకు బాగా తగ్గిందిరా.
అస్సలు తగ్గదు వైరల్ ఫీవర్.
రే టాబ్లెట్ వేసుకుని
నువ్వు నమ్ముదాము, జస్ట్ వేడి పట్టుకో, వేడి పట్టుకుంటే నార్మల్గా ఎంత వేడిగా ఉంది చూడు, లేదా ఫుల్ ఫీవర్ ఉంది వైరల్ ఫీవర్లా.
చాలా ఉంది వేడి.
వాటర్.
What A గ్లాస్ చెప్పరా అల్విన్ జరా, అది క్లాత్ పెడతావా అని కాసేపు, ఫుల్ వేడిగా ఉంది కదా.
glass glass ఇవ్వండి రా. ఏమైందిరా బాబు నీకు సడన్గా?
ఓ
తేరా
ఈ ప్రేమ
ఈడుకు నవ్వుతున్నాడు అన్న.
ఏ
అసలు ఈడు నిజంగా మీరు కావాల్సుకొని బయటికి వెళ్ళిర్రా, ఈడికి బాగాలేదా?
ఏ
నేను పడుకున్నా, నేను లిప్పు లెగిసి అంతే కదే.
అయ్యో తల్లి జర. ఓ నేను ఇట్లా బయటికి ఎంట్రీ కానీ నార్మల్ పడుకుంటే ఏమైనా అంతా ఓకేనా ఇట్లా చెయ్యేసిన, ఫుల్ వేడి వేడి వేడిగా అనిపించింది. అప్పుడు
మధ్యాహ్నం దగ్గర బాగానే ఉన్నాడు కదా అసలు అన్న.
చాలు,
చాలా ఒకటి తిన్నానా
ఆగు,
నిద్ర వస్తుంది అజ్జు.
సరే. అయ్యో ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా ఉరకబెట్టి నార్మల్గా ఇట్లా ఒరిగినట్టు ఉంటుంది ఆయనకి,
అయిపోయింది, ఒక్కటి అయిపోయింది.
బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి,
ఇట్లా అయితే లేదు, ఇట్లా ఉరకమను
ఏం చేస్తారో ఏమోరా మీరైతే.
బండ తీరు గుండెటి నా గుండెకు ఇన్ని బాధలు పెడుతున్నవేందే ఆ దేవుని.
ఇట్లాడ పెట్టేసి.
వాటర్
ఒక నిమిషం చిన్న ఇట్లా పడుకోదా, అట్లా వద్దు ఇట్లా రా అన్న, ఇట్లా ఉరుకు ట్యాబ్లెట్ వేసుకో, అది అది పెడతా ఉంటుంది ఇట్లా ఇట్లా ఉరుకు, ఉరుకు దీని మీద ఇట్లా ఉరుకు, పైకి రా కొంచెం ఇట్లా నార్మల్గా.
వాళ్ళు ఎవరిని కూడా అవుతలే.
అబ్బా అయ్యో అయ్యో ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇట్లా ఉంది టాబ్లెట్ వస్తుంది.
వైరల్ ఫీవర్ కన్ఫర్మ్.
ఏ ఇట్లా టాబ్లెట్ లే కొంచెం రెండు.
కొన్ని వాటర్.
ఓ టాబ్లెట్ వేస్తుంది వేసుకో. అరే వేడి నీళ్ళు పెట్టి ఒకటి క్లాత్ అయిపోరా, ఓకేనా? ఆడ పెట్టినా చూడు, అదే కాసేపు ఇట్లా పెట్టేసితే అయిపోతుంది.
ఏ తగ్గదేమో అన్న, హాస్పిటల్ తీసుకెళ్దాం లేకపోతే.
వద్దా హాస్పిటల్?
నీకేం వద్దురా అయ్యా, పోతావా తాగనికి తిరగనికి?
ఎక్కడికేం తిరగలే, నువ్వు తిరుగుతా
ఏం తిరగలేరు అయ్యా, ఏం తిరగందే ఇట్లా వచ్చిందిరా అయ్యా. లే లే టాబ్లెట్ వేసుకోలేకు. ఏయ్ లేబట్
టాబ్లెట్ వేసుకో.
నువ్వు నాతో ఉంటే చాలే పానలైనా నీకు అర్పించుకుంటానే.
అనుకోటని వాళ్ళు కింది వాళ్ళు ఈ తీర మెత్తది ఇటు బాడీ మొత్తం వేడిగా ఉంది రా. ఇది ఏందిరా నాకు అర్థమైతే లేదు. అరే అల్వి నా క్లాత్ తీసుకురా.
ఇంత వేడిగా
అరే తగ్గదేమో, నాకు భయం అవుతుంది హాస్పిటల్ మంచి.
వేడి మొత్తం లాగేసి.
నువ్వు ప్రెస్ చేయి కొంచెం.
ఆగురాజు వేడిగా ఉంది, మనకేమో బాగలేదు. అరే పోదామా హాస్పిటల్కి? లేదా తగ్గది చిల్,
అదే తీయకట్లా
వేడిగా ఉందిరా ఆగు.
తగ్గుతుంది, ఏం కాదు.
చిల్ హాస్పిటల్లో ఏమో
వద్దు.
మళ్ళీ
చిల్ ఎక్కువ అవుతుంది చిల్, వేడిగా ఉంది బాడీ. ఫోన్ చేయాలని తెలీదా చిల్ నీకు?
బటన్ గాలాడుతుంది.
చలి పెడుతుందా?
కాదు, మాకు తెలిసిన డాక్టర్ని పిలవాలా అన్న, హోమ్ డాక్టర్.
వద్దురా.
ఇటు వెళ్దాం పిల్లి
ఒకసారి చెక్
రే పిలు పిలువన్నా,
మామ. ఓకే
ఒకసారి చెక్ చేపిస్తే బెటర్ ఆయనతోనే.
పిలు పిలు పిలు.
మరి చా
వద్దు.
ఏ నువ్వు గమ్మునుండు, నేను పిలుస్తా, నీకెందుకు?
ఆహా.
నా ప్రాణం నువ్వే, నా గుండె.
ఇంజక్షన్ వేయడు కానీ నార్మల్ ఏ చాలా వీక్ అయిపోయింది కదా.
నేను పిలువన్నా, ఆడు అట్లనే అంటాడు.
మొత్తం ఫుల్ వేడి తెలుసా, బయటకు వచ్చేస్తుంది మొత్తం.
వద్దు.
ఏ నువ్వు గమ్మునుండు,
మళ్ళీ ఆయన వచ్చినాక ఇంజక్షన్ అంటే
ఏం ఇంజక్షన్ అన్నాడు, ఏం తగ్గదురా నువ్వు అన్ని.
తగ్గిపోతుంది, గోళ వేసుకున్నా.
చూసుకోవాలన్న హెల్త్ కూడా.
వస్తుంది.
టైం ఫుడ్ టైంకి తింటలేడు.
మామ నువ్వు పిలి మామ, కాదు పిలి డాక్టర్ మీరు ఫోన్ చేయి.
సరే
ఏ పిలువన్నా డాక్టర్ని. ఎందుకు చిల్ అట్లా చేసుకుంటావు? ఫోన్ చేయాలి కదా చిల్ మార్నింగ్.
కాలుతో కాలు వస్తుంది.
కన్ను వస్తున్నాయా? అవును సార్. లేదు పట్టుకో జాగ్రత్త అని హెడ్.
ఇటు
కాలు నొక్కి కొంచెం.
ఏమైంది సడన్లా?
ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగు.
అన్నా ఫోన్ చేసినావా డాక్టర్కి?
జల్దీ అయ్యి మామ ఫోన్, మస్తు ఎక్కువ అవుతుంది రాను రాను.
అరే నేను ఎంతసేపు పోలేదురా, నీకు ఇట్లా
టాబ్లెట్ వేసుకున్నాను.
ఒక టెన్ మినిట్స్ ఆయన వస్తుంది, స్టార్ట్ అయిపోయిందంట.
అయిపోయింది.
ఓకే నార్మల్ ఇంజక్షన్ అయితే వేస్తాడంట కానీ లైట్ వేయించుకోసుకో. ఫుల్ ఫీవర్ ఉందన్న, చాలా ఫీవర్ ఉంది. అమ్మో,
వస్తా వస్తాన్నాడా?
కానీ ఎంత ప్రేమ ఉంటే సుమ్మి అంత దూరం చేసి కాళ్ళు ఒత్తుతుంటే ప్రేమ చల్లగున్నా
అన్న వాడికి ఏమన్నా అయితే ఏందన్నా మరి?
బాధ అవుతుంది కదా.
అవదా అన్న? నీకేందన్నా? చిల్. ఏ డాక్టర్ వస్తుందంటారా? ఏ నువ్వు గమ్మున ఉండరా, నీకేం తెలుసు, వద్దొద్దంటావు.
వేసుకో, నాకు ఇంజక్షన్ వేయించేసుకో అయిపోతుంది.
ఏ నేను ఉన్నా కదన్నా, నేను వేయించేస్తా.
ఫుల్ వీక్ అయిపోతుంది మళ్ళీ హాస్పిటల్.
ఓ పది నిమిషాలు దాని టాబ్లెట్ ఇప్పుడే వేసినాం కదా.
అరే నీకేమన్నా అయితే ఏంద్రా,
సడన్గా జ్వరమైంది రా, పొద్దున మంచిగా ఉండే, పొద్దున మా ఆడుకున్నా మేము బయటికి ప్రమోషన్ పార్ట్ కోసం నేను వెళ్ళి నా
ఆ, పొద్దున మంచి అది అన్నారు. ఉమ్.
కొంతసేపు పోయింది లేదన్నా నేనైతే.
ఇట్లా వచ్చినా పడుకున్నా ఇట్లా పెట్టా, ఓ ఫుల్ గరం ఉండి. అప్పుడు నీకు ఫోన్ చేసిన టాబ్లెట్ ఏమన్నా అని. సరే లైట్
నువ్వెందుకు ఏడుస్తున్నావే?
నీకు
ఫీవర్కే ఫీవర్, జస్ట్ ఫీవరేనే,
ఏ ఏ
ఏం ఎందుకన్నా మీరు ఇట్లా చేస్తారు?
జస్ట్ ఫీవర్కే నువ్వెందుకు అంత బాధపడతావు?
ఓరి అమ్మో ఏడవకు సుమి, ఏడవకు,
ఎందుకు ఏడుస్తున్నావు సుమి?
నీ మీద ప్రేమతోనే సచ్చి బతికినలోన నా ప్రాణమై.
పోనీ పోనీ
మీకేం ఉండదు అన్న, డాక్టర్కి పిలువన్నా నువ్వు.
పిలిచిన టెన్ మినిట్స్.
సీమ మళ్ళా రమ్మను.